ఏంటి చెప్తావా నువ్వు?
బోల్డన్ని విషయాలు ఉన్నాయి చెప్పడానికి. నానిబాబు చాలా వాళ్ళ నాన్నగారికి చాలా చేశాడు. లాస్ట్ టైం కూడా ఆ నాని దగ్గరే ఉన్నారు.
వాడు సీన్ కూడా చేశాడమ్మా.
అసలు మొదటి నుంచి కూడా కృష్ణుడు పెద్దనాన్నగారు మంచి సైకాలజీ అయింది. ఎవరితో మాట్లాడినా చాలా బాగా మాట్లాడేవారు. అమ్మక్కయ్య చాలా సౌమ్యవతి.
ప్రేమగా ఉండేది.
ఈయన గట్టిగా మాట్లాడేవారు, ఆవిడ చాలా సౌమ్యవతి, సరదాగా ఉండేవారు. ఆవిడ మాట్లాడుతుంటే ఎంతో మంచి విషయాలు చెబుతుండేవారు. ఎంత సరదా అయిన విషయం అంటే, మా పెద్దబ్బాయి ప్రసన్న చిన్నప్పుడు అమ్మక్కయ్య నాకు పాలు ఇస్తా అన్నావు అనేవాడు. అంటే ఆవిడ ఇస్తాను అనలేదు, నువ్వు ఇయ్యి అంటే ఇస్తాను అనేవారు.
నవ్వుతూ
పక్క పక్క నవ్వుకునేవాడు అందరూ. అలాగా ఆవిడ నేను పెళ్ళయి వచ్చాక శ్రావణ మాసంలో పూజకి ఒంటరిగా ఉంది రాజ్యం, సరదాగా వెళ్తాను రెండని రామచంద్రపురం నుంచి పెద్ద నాన్నగారు అమ్మక్కయ్య అదే మీ అమ్మ మీ నాన్నగారు వచ్చారు. నూకి వచ్చి నన్ను నూనె ఒప్పించావిడ. ఎంతో ప్రేమగా అమ్మా నాన్న లేరని అనుకోకు రాజ్యం, మనం అందరం ఎంతో సరదాగా ఉందాం అని చెప్పి చాలా ఆప్యాయతగా మాట్లాడేవారు. జీవితంలో మనం చెప్పుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ కొన్ని విషయాలే చెప్తాను. మీ నాన్నగారికి కొన్నాళ్ళు ఆలమూరులో బ్యాంకులో పనిచేశారు. మేము వేసవి సెలవులకి వెళ్ళేవాళ్ళం. నాకు ప్రసన్న పుట్టినప్పుడు తను ఉండి ఎన్నో చేసింది. ఆ తర్వాత తరచు కలుసుకుంటూ ఉండేవాళ్ళం. బాల పెళ్ళి నా పుట్టినరోజున అయింది అన్నవరంలో.
పెళ్లి రోజు,
మా పెద్ద తోటి కోడలు
పెళ్లి రోజు
బాల పెళ్లి రోజున అన్నవరంలో నా పుట్టినరోజున అయింది దాని పెళ్ళి.
ఆహా.
అమ్మక్కయ్య నన్ను రాజ్యం నువ్వు వెళ్ళి చూసుకోమ్మా, నేను రావట్లేదు, మా చెల్లెలు లేదు, బెంగగా ఉంది అని చెప్పి నన్ను వెళ్ళమని చెప్పే వెళ్ళాం నేను బాబయ్య. ఆ పెళ్ళి చాలా బాగా జరిగింది అన్నవరంలో. మీ నాన్నగారు మీ అమ్మ లేని లోటు బాధని పాపం ఆయన చూసుకుంటూ, రాజ్యం నువ్వు వచ్చి, అప్పుడు ఆయన తునిలో పనిచేసేవారు, నువ్వు వచ్చి దాన్ని గుడి కట్టు అది కట్టి అత్తవారింటికి పంపించడం పనులు అన్నీ చూసుకోమ్మా నీకు ఆడపిల్ల లేదని బాధ ఉండదు, వాళ్ళ అమ్మ లేదని బాధ దానికి ఉండదు అన్నాను. బాల పిన్ని రా పిన్ని, నువ్వు వస్తే నాకు బాగుంటుంది పిన్ని అంది. తుని వెళ్ళి దాని గోడి కట్టింది, అత్తవారింట్లో చూపించి దాని కార్యం కథ చేయించి వచ్చాను. ఆ తర్వాత తమాషా ఏంటంటే బాల మొగుడికి చీరాల్లో ఉద్యోగం వచ్చింది.
గుంటూరు చీరాల, గుంటూరు, ఆంధ్ర.
చీరాల్లో ఉద్యోగం వచ్చింది. ఈ తరచూ శనాదివారాలు మూడు పిల్లం వచ్చేవారు. ప్రసన్నయ్య విశ్వనాథన్నయ్య చదువుకుందుకు వెళ్ళిపోయారు కదా, వీళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి నాకు ఎంతో హ్యాపీగా సరదాగా ఉండేది. అలా మీరు నాన్నగారు మీరు ఆప్యాయతలు ఆ రోజులు తలుచుకోవాలి. చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఇలా మాట్లాడడానికి సరిపోదు టైము. ఈ రోజుని నేను రావాలని ఉన్నా ఈ అంత దూరం రావడం కష్టం.
వాళ్ళని ఒకసారి అందరూ పిలుస్తాము,
మీరు వచ్చి చక్కగా 2 రోజులు ఉండి వెళ్ళండి.
వాళ్ళు వస్తారు. నేను చెప్పాను వాళ్ళకి, నీ పుట్టినరోజు టైంకి అందరినీ వస్తాం.
ఏమ్మా మన ఐకమత్యత మీ పెద్ద నాన్నగారు చాలా గొప్ప విషయం. తాతగారిని ఎంతో బాగా చూసేవారు, మమ్మల్ని అందరినీ ఎంతో బాగా చూసేవారు. ఆయన చూసి నేర్చుకోవాలి. అంత ఆదర్శంగా ఆ కుటుంబానికి వెళ్ళి ఆలమూరు వెళ్ళి తాతగారిని చూసి, అమ్మ రాజ్యం ఏంటి ఏలూరులో వరదలు అన్నారు, చూసేద్దామని వస్తున్నాను అని చెప్పి మేము ఏలూరులో ఉన్నప్పుడు వచ్చి తమ్ముడికి డబ్బులైనా ఇబ్బంది ఏమో అని ఇచ్చి వెళ్ళి అలాగా ఐకమత్యంగా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు టైం చాలు. నువ్వు ఇలా ఫంక్షన్ చేయడం, మన వాళ్ళందరూ రావడం, వాళ్ళందరికీ నా అభినందనలు చెప్పు. చూడాలి రావాలని ఉంది, మొండికేసి వస్తే ఇబ్బంది పడతాను అని నేను ఫంక్షన్కి రావటం లేదు అని అనుకోకు.
వాళ్ళు వస్తారమ్మా, పెద్దవాళ్ళని చూడడానికి చిన్నవాళ్ళు వస్తారు. వాళ్ళు వస్తారు.
మీరే వచ్చి చూసెడుతూ ఉండండి, 2 రోజులు ఉండండి. పద్మకి వాళ్ళ అమ్మకి వాళ్ళ అక్కకి అందరికీ కూడా అందరూ కూడా మేము ఎంతో ప్రాణంగా ఆడవాళ్ళం ఒకళ్ళనొకళ్ళు అభినందించుకుంటూ ఆ చీర బాగుందో నీకు అనేదాన్ని. అనేటప్పుడు నువ్వు అలా అనేటప్పుడు వదినా బాగుంది అని ఆ వాళ్ళని అలా ఒకళ్ళకొళ్ళం కుటుంబంలో ఆడవాళ్ళం ఐకమత్యంగా సరదాగా ఉండేటప్పటికి మగాళ్ళందరికీ కూడా సంతోషంగా ఉంది. ఇప్పుడు జనరేషన్ కూడా అందరూ మీరందరూ అలా ఉండాలని అభినందిస్తూ మరోసారి కలుసుకుందుకు ప్రయత్నం చేద్దాము. నేనే ఏదైనా ఏర్పాటు చేసి మా ఇంట్లో ఫంక్షన్ పెట్టాలని, పుస్తకం ఒకటి ఆవిష్కరించాలని అనుకుంటున్నాను. విశ్వనాథ్ ఊళ్ళో ఉన్నాడని ధైర్యం. వాడు మా నాన్నగారి పేరు వాడికి అన్నీ అలాగే, వాడు అలాగే మాట్లాడతాడు. ప్రసన్న అన్నయ్య కొంచెం కోపం ఎక్కువ, కానీ వీడు చాలా శాంతం. ఎవరి స్వభావం వాళ్ళకు ఉంటుంది. ఒక తల్లి బిడ్డ బిడ్డలైనా మూర్తన్నయ్య ఎంత గొప్ప వ్యక్తో వాడు. పిన్ని పిన్ని అంటూ నేను మంచినీళ్ళకెడితే వెనకాలే సాయం వస్తాను పిన్ని అని వచ్చి ఆ బకెట్తో కూడా బకెట్ నీళ్లు నింపు, నేను కూడా నువ్వు బిందెట్టుకొస్తుంటే నేను చాదట్టుకొస్తాను అంటూ మూర్తన్నయ్య ఎంతో ఆప్యాయతగా ఉండేవాడు. ఇలా ఒక్కొక్కళ్ళ గురించి ఎక్కడ చెప్పండిరా. అంచేత మనం అందరం తొందరలో ఓ పుస్తకం ఒకటి ఆవిష్కరణ పెట్టి మిమ్మల్ని అందరినీ పిలుస్తాను. ఉంటాను. ఓకే, శుభాకాంక్షలు మీ పుట్టినరోజుకి. నాన్నగారు మీ నాన్నగారి ఆత్మ సంతోషించాలని ఆయనకి నమస్కారాలు చెబుతున్నాను.
పెద్దనాన్నగారు 100 పుట్టినరోజు.
ఆయనకి 100 ఏళ్ళ ఫంక్షన్ చేస్తున్నావు. నీలాంటి కొడుకులు పుట్టడం అనేది మా అదృష్టం బిడ్డ. మన కుటుంబం గొప్పతనం కాపాడుకోండి. నెక్స్ట్ జనరేషన్ కూడా అందరూ కలిసేటట్టు ప్రేమగా ఉండండి. మరి ఉంటాను. పద్మజకి చెప్పు. మీ అందరికీ శుభాకాంక్షలు చెబుతున్నాను. ఓకే.